ఈరోజు వీడియోలో gongura chicken ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలండి. వాటర్లో ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. కొంచెం పసుపు, సాల్టు, ధనియాల పౌడర్, కారం, పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి చికెన్ని. ఈ కారం అంతా పీసులకు పట్టేలాగా బాగా కలపాలి. ఇలా రావాలి. కారం అంతా పీసులకు పట్టేసింది కదా. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని గోంగూర నూనెలో ఫ్రై చేసుకోవాలి. సో అంతా వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి కిందికి పైకి కలుపుకోవాలండి. చూడండి, ఇలా రావాలి గోంగూర. ఇలా మొత్తం నూనెలో ఫ్రై అయిపోయింది గోంగూర. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా రావాలి, దగ్గరికి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు తీసేసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు వేరే కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, పోపు గింజలు, ఉల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిందాక వేగనీయాలి ఉల్లిపాయల్ని. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని పొడుగుగా కట్ చేసుకోవాలి. పసుపు, అల్లం పేస్టు ఇలా రావాలండి. గోల్డెన్ కలర్ వచ్చేసిందిగా. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకోవాలి. ఇంత చికెన్ అలాగే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడుకుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికించాలి.
చూడండి ఎంత చక్కగా ఉందో చికెన్. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించాలండి. గ్రేవీ మొత్తం కిందికి ఇనికిపోయి పైకి నూనె తేలుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి గోంగూర ఫ్రై చేసి పెట్టుకున్నాక నూనెలో అది దీంట్లోకి వేసుకోవాలి. కలుపుకోవాలండి. అంతా చికెన్కు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలండి కొద్దిసేపు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రేవీ గ్రేవీ లేదు కాబట్టి గ్రేవీ పోసుకోవాలి. మనకు ఎంత పడుతుందో అన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. కసూరి మేతి వేసుకోవాలండి, ఫ్లేవర్ అనేది వస్తుంది. పుదీనా వేసుకొని గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి.
gongura chicken రెడీ అయిపోయిందండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.